Hi friends, welcome to I V L Academy. ఈరోజు ఈనాడు మ్యాగజైన్లో వచ్చినటువంటి కొన్ని ఫ్యాక్ట్స్ తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా మన దేశంలో నాస్తికులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. చూడండి, ఇక్కడ ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి మనం దేంతో మొదలు పెట్టాలంటే రాష్ట్రంతో మొదలు పెట్టాలి. The state with the highest number of atheists. The state with the highest number of atheists. The state అంటే రాష్ట్రం, విత్ the highest number అంటే అత్యధిక సంఖ్యలో, ఆఫ్ ఎథీస్ట్స్ అంటే నాస్తికులు, నాస్తికులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం. అథీస్ట్స్ అంటే నాస్తికులు, థీస్ట్స్ అంటే ఆస్తికులు అంటూ ఉంటాం. నాస్తికులు లేదా అథీస్ట్ అంటే దేవుడు ఉన్నారని వీళ్ళు నమ్మరు. థీస్ట్ అంటే దేవుడు ఉన్నారని నమ్మే వాళ్ళను థీస్ట్ అంటారు. In our country is Uttar Pradesh. చూడండి, ఇన్ our country అంటే మన దేశంలో, is Uttar Pradesh. The state with the highest number of atheist in our country is Uttar Pradesh. మన దేశంలో నాస్తికులు అత్యధికంగా ఉన్న రాష్ట్రం ఉత్తరప్రదేశ్. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. కాశీ అయోధ్య పట్టణాలున్న చోట ఇది చోద్యంగా అనిపించొచ్చు, కానీ రెండు వేల ఒకటి నాటి జనాభా లెక్కలు అక్కడ మొత్తం ఐదున్నర లక్షల మంది నాస్తికులున్నట్లు తేల్చాయి. In the cities of Kashi and Ayodhya this may seem strange. చూడండి, ఇన్ the cities అంటే పట్టణాలలో, ఆఫ్ కాశీ, కాశీ అండ్ మరియు అయోధ్య, అయోధ్య మరియు కాశీ పట్టణాల్లో this may seem strange. This may seem strange అంటే దిస్ అంటే ఇది, మే అంటే వచ్చు అంటే అవకాశం ఉంది, మే సీమ్ అనిపించడం, సీమ్ అంటే అనిపించడం, స్ట్రేంజ్ అంటే వింత. ఇది వింతగా అనిపించవచ్చు లేదా చోద్యంగా అనిపించవచ్చు అని కూడా అనొచ్చు. అంటే కాశీ మరియు అయోధ్య పట్టణాలలో నాస్తికులు ఎక్కువగా ఉండడం వింతగా అనిపించవచ్చు. మే సీమ్ ఇంతకుముందు చెప్పుకున్నాం, మే అంటే వచ్చు అనే అర్థం వస్తుంది. It should seem strange అంటే వింతగా అనిపించాలి. It must seem strange అంటే తప్పకుండా వింతగా అనిపించాలి. It can seem strange అంటే వింతగా అనిపించగలదు. అలా ఇవి మోడల్ వర్బ్గా యాక్ట్ చేస్తూ ఉంటాయి. It may seem strange అంటే అది వింతగా అనిపించవచ్చు. కానీ రెండు వేల ఒకటి నాటి జనాభా లెక్కలు అక్కడ మొత్తం ఐదున్నర లక్షల మంది నాస్తికులు ఉన్నట్లు తేల్చాయి. చూడండి, బట్ కానీ the two thousand one census found అంటే రెండు వేల ఒకటి జనాభా లెక్కలు కనుగొన్నాయి లేదా ఇక్కడి సందర్భాన్ని బట్టి తేల్చాయి అని కూడా చెప్పొచ్చు. A total of five and a half lakh atheists అంటే అక్కడ మొత్తం ఐదున్నర లక్షల మంది నాస్తికులు ఉన్నట్లు ఈ రెండు వేల ఒకటి జనాభా లెక్కలు తేల్చింది లేదా కనుగొంది అని చెప్పొచ్చు. Five and a half lakh అంటే ఐదున్నర లక్షలు, ఎథీస్ట్ అంటే నాస్తికులు, ఫౌండ్ కనుగొన్నాయి లేదా తేల్చాయి అని చెప్పుకోవచ్చు. బీహార్, బెంగాల్, ఆంధ్రప్రదేశ్ ఆ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. Bihar, Bengal and Andhra Pradesh follow next. Bihar, Bengal and Andhra Pradesh follow next అంటే బీహార్, బెంగాల్ అండ్ ఆంధ్రప్రదేశ్ తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఫాలో నెక్స్ట్ అంటే తర్వాతి స్థానాల్లో ఉన్నాయి. ఇది ఒక ఫ్యాక్ట్. అలాగే ఇంకొక ఫ్యాక్ట్ తెలుసుకుందాం. కారు, బస్సు, ట్రక్కు, వాహనం ఏదైనా సరే అందులో నుంచి చేతులు బయట పెట్టడం ఆస్ట్రేలియాలో నేరంగా భావిస్తారు. ఫుల్ స్టాప్ ఉంది ఇక్కడ. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఎక్కడ మనం మొదలు పెట్టుకుంటున్నాం? ఆస్ట్రేలియాలో. కాబట్టి మనం ఏం రాయాలంటే ఇన్ ఆస్ట్రేలియా అంటే ఆస్ట్రేలియాలో చేతులు బయట పెట్టడం నేరంగా భావిస్తారు. అంటే it is consider a crime to stick hands out of a car, bus, truck or any vehicle. అంటే చూడండి, it is considered అంటే అది పరిగణింపబడుతుంది. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఏ క్రైమ్ ఒక నేరంగా పరిగణింపబడుతుంది. ఏది నేరంగా పరిగణింపబడుతుంది? ఒక్కొక్కటి కనెక్ట్ చేసుకుంటూ రాసుకోవాలి. To stick hands out, to stick hands out అంటే చేతులు బయట పెట్టడం. ఇది ఒక ఫ్రేజల్ వర్బ్స్, ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. Stick hands out, stick out అనేది ఒక phrasal verb. Stick hands out అంటే చేతులు బయట పెట్టడం. ఆఫ్ ఏ కార్, కారు నుంచి కానీ, బస్ బస్ నుంచి కానీ, ట్రక్ ట్రక్ నుంచి కానీ, ఆర్ లేదా ఎనీ వెహికల్ అంటే ఏదైనా సరే అందులో నుంచి చేతులు బయట పెట్టడం ఆస్ట్రేలియాలో నేరంగా పరిగణిస్తారు లేదా నేరంగా భావిస్తారు. ఇన్ ఆస్ట్రేలియా. ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాస్తే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఎలాంటి సందేహం ఉన్నా మీరు కామెంట్ చేస్తూ ఉండండి, నేను ఇమీడియట్గా రెస్పాండ్ అవుతూ ఉంటాను. చేతులు బయటకు చాచి టాటా చెప్పడానికి కూడా అనుమతి లేదక్కడ. It is not even allowed to stretch out your hands and say good bye.
చూడండి, it is not even allowed అంటే అది కూడా అనుమతించరు. ఏ ఏది కూడా అనుమతించరు? టు స్ట్రెచ్ అవుట్ హ్యాండ్స్ అంటే చేతులు చాచడం. చూడండి, ఇంతకుముందు చేతులు బయట పెట్టడం అని చెప్పాం, అప్పుడు స్టిక్ హ్యాండ్స్ అవుట్ అన్నాం. ఇప్పుడు చేతులు చాచడం, టు స్ట్రెచ్ అవుట్ హ్యాండ్స్. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. చేతులు చాచడానికి కూడా అనుమతి లేదు. అండ్ మరియు సే గుడ్ బై అంటే చేతులు చాచి గుడ్ బై చెప్పడానికి కూడా అక్కడ అనుమతి లేదు. ఎక్కడ? ఇన్ ఆస్ట్రేలియా. చాలా జాగ్రత్తగా గమనించాలి. కారు, బస్సు, ట్రక్కు, వాహనం ఏదైనా సరే అందులో నుంచి చేతులు బయట పెట్టడం ఆస్ట్రేలియాలో నేరంగా భావిస్తారు. చేతులు బయటకు చాచి టాటా చెప్పటానికి కూడా అనుమతి లేదక్కడ. In Australia it is considered a crime to stick hands out of a car, bus, truck or any vehicle. It is not even allowed to stretch out hands and say good bye. చూడండి, ఇలా కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. అలాగే జపాన్లో దాగుడు మూతల్ని హజాకి అని పిలుస్తారు. ఫుల్ స్టాప్ ఉంది కాబట్టి మనం ఏం రాయాలంటే ఇక్కడ ముందుగా ఇన్ జపాన్ అంటే జపాన్లో. ఎప్పుడు దేశం పేరు రాసినా ఒక ప్రాంతం పేరు రాసినా ఫస్ట్ అక్షరం క్యాపిటల్ లెటర్స్లో రాయాలి. ఇన్ జపాన్ అంటే జపాన్లో. దాగుడు మూతల్ని హజాకి అని పిలుస్తారు. దాగుడు మూతలు అంటే ఇంగ్లీష్లో ఏమంటారంటే hide and seek. Hide and seek is called hajaki. చూడండి, హైడ్ అండ్ సీక్ అంటే దాగుడు మూతలు, is called అని పిలుస్తారు, హజాకి. హజాకి అని పిలుస్తారు. ఎవరు పిలుస్తారో మనకు తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో చెప్పడం జరిగింది. సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ఇలాంటివి గమనించాలి. అదే నేను హైడ్ అండ్ సీక్ని అజాకి అని పిలిస్తే I called hide and seek hajaki అని చెప్తాను. కానీ దీన్ని ఎవరు పిలుస్తారో తెలియదు కాబట్టి ఇది ప్యాసివైజ్లో రాయడం జరిగింది. Hide and seek is called hajaki. దాన్ని ఒలింపిక్స్లో కూడా చేర్చాలన్న ఉద్యమం నడుస్తోంది ఇప్పుడు ఆ దేశంలో. చూడండి, the movement to include it in the Olympics is going on now in that country. The movement అంటే ఉద్యమం, టు ఇంక్లూడ్ it అంటే చేర్చాలన్న, టు ఇంక్లూడ్ it అంటే దాన్ని చేర్చాలి అన్న, ఇన్ the Olympics అంటే దాన్ని ఒలింపిక్స్లో చేర్చాలన్న ఉద్యమం is going on now అంటే నడుస్తోంది ఇప్పుడు.
నౌ అంటే ఇప్పుడు, గోయింగ్ ఆన్ అంటే నడుస్తుంది, ఇన్ that country అంటే ఆ దేశంలో. చూడండి, ఇలా ఒకటికొకటి కనెక్ట్ చేసుకుంటూ రాయాలి. జపాన్లో దాగుడు మూతల్ని హజాకి అని పిలుస్తారు. దాన్ని ఒలింపిక్స్లో కూడా చేర్చాలన్న ఉద్యమం నడుస్తోంది ఆ దేశంలో. In Japan hide and seek is called Hajaki. The movement to include it in the Olympics is going on now in that country. చూడండి, the moment అనేది సింగులర్ కాబట్టి ఇక్కడ ఈజ్ రావడం జరిగింది. అలాగే చివరిగా స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో బట్టమేక పిట్ట గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ని మన జాతీయ పక్షిగా ఎన్నుకోవాలనుకున్నారట. కానీ కొద్ది తేడాతో ఆ ఘనతని నెమలి కొట్టేసింది. స్వాతంత్రం వచ్చిన కొత్తల్లో అంటే when we got independence newly. When we got independence newly అంటే మనకు స్వాతంత్రం వచ్చిన కొత్తలో. చూడండి, బట్టమేక పిట్ట ఇది తెలుగులో అంటారు, గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ అంటే ఇంగ్లీష్లో అంటారు. They wanted to choose the great Indian bustard as our national bird. They wanted to choose అంటే వారు ఎంపిక చేసుకోవాలనుకున్నారు. The great Indian bustard అంటే ఆ బట్టమేక పిట్టను లేదా గ్రేట్ ఇండియన్ బస్టర్డ్ను యాజ్ our national bird అంటే మన జాతీయ పక్షిగా. యాజ్ అంటే వలే, ఆర్ అంటే మన, నేషనల్ బర్డ్ జాతీయ పక్షిగా. వారు మన బట్టమేక పిట్టను లేదా గ్రేట్ ఇండియన్ బస్టర్డ్నే మన జాతీయ పక్షిగా ఎన్నుకోవాలనుకున్నారట. కానీ కొద్ది తేడాతో ఆ ఘనతని నెమలి కొట్టేసింది. But the peacock got that honour by a small margin. But అంటే కానీ, the peacock నెమలి, గాట్ అంటే కలిగింది, నెమలికి వచ్చింది లేదా కలిగింది. That honour అంటే ఆ ఘనత నెమలికి దక్కింది లేదా నెమలి కొట్టేసింది. బై ఎ స్మాల్ మార్జిన్ అంటే కొద్ది తేడాతో. ఎ స్మాల్ మార్జిన్ అంటే కొద్ది తేడా, బై అంటే చేత. స్వాతంత్రం వచ్చిన కొత్తలో బట్టమేక పిట్ట గ్రేట్ ఇండియన్ బస్టర్డ్నే మన జాతీయ పక్షిగా ఎన్నుకోవాలనుకున్నారట. కానీ కొద్ది తేడాతో ఆ ఘనతని నెమలి కొట్టేసింది. When we got independence newly, they wanted to choose the great Indian bustard as our national bird, but the peacock got that honour by a small margin. ఈ విధంగా మనం ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని లేదా ఒక్కొక్క ఫ్యాక్ట్ని తీసుకొని తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి, ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.